గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం, సుస్వాగతం.
ఘన కీర్తి చరిత్ర పుటలో.
నేను ఒక సైనికుణ్ణి, మీ హక్కుల కోసం పోరాడుతా, న్యాయం చేపిస్తా, మీ ఆత్మగౌరవాన్ని నిలబెడతా.
దళపతి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. బెంగళూరు తెలుగు ఫోరం ఆధ్వర్యంలో జరుగుతున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఆత్మీయ సమావేశానికి విచ్చేసిన
ధర్మం కోసం పోరాడే నీ ఆశ
స్వాగతం.
నీడై కాచే ఆకాశం మొత్తం ఒకటై చేసెను సంతకం. ఆంధ్రుల కోసం నువ్వు తిప్పిన మీసం మాలోన ఉరిమింది నీ స్ఫూర్తి గళం.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, మీ కరతాళధ్వనులతో స్వాగతం చెప్పవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అందరి కోసం నువ్వు చేసే యుద్ధం నీ వెంట నడిచింది ఈ తెలుగు దళం.
మనం ఫినిష్ అయిపోతాం. పెట్టుకోకూడదని వియత్నాంతో పెట్టుకొని అమెరికా అయితే తిరిగిపోయారో ఆ పరిస్థితి మనం తేవాలి. అమెరికా అయితే తిరిగిపోయారో ఆ పరిస్థితి మనం తేవాలి.
సిపిఎం ఆత్మీయ సమావేశానికి విచ్చేసిన మాన్యశ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం, సుస్వాగతం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం,
పరిస్థితి మనం తేవాలి.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి నివాళులు అర్పించవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
పెట్టుకోకూడదని వియత్నాంతో పెట్టుకొని అమెరికా అయితే తిరిగిపోయారో ఆ పరిస్థితి మనం తేవాలి.
జ్యోతి ప్రజ్వలన గావించి యుగ పురుషుడు మన పార్టీ వ్యవస్థాపకులు అన్న నందమూరి తారక రామారావు గారికి నివాళులు అర్పించాల్సిందిగా మన అధినేత నారా చంద్రబాబు నాయుడు గారిని కోరుచున్నాం.
కోదండ మా కన్న తల్లికి మంగ.
జై జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. నవ్యాంధ్ర సృష్టికర్త, మనందరి ఆరాధ్య నాయకుడు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, గౌరవనీయులు పెద్దలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి బెంగళూరు టీడీపీ ఫోరం సోదర స్వాగతం పలుకుతోంది సార్.